ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు యేసు మనకిచ్చే వాగ్దానము చాలా బలమైనది మరియు ధైర్యాన్ని నింపేది. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనము. నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము. నేను నీ దేవుణ్ణై ఉన్నాను, దిగులు పడకుము. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయువాడును నేనే. ఈరోజు నీవు ఏ భయంతో ఉన్నావో, ఏ సమస్య నిన్ను నిద్ర పోనీయడం లేదో, యేసు చెబుతున్నాడు, భయపడకుము, నేను నీతో ఉన్నాను. నిన్ను మనుషులు వదిలిపెట్టవచ్చు, నీకున్న పరిస్థితులు నిన్ను మార్చవచ్చు, కానీ యేసు యొక్క ఉనికి మాత్రం ఎప్పుడూ నీ పట్ల మారదు. నీవు బలహీనంగా ఉన్నప్పుడు ఆయనే నీ బలము. నీవు ఒంటరిగా ఉన్నప్పుడు ఆయనే నీ తోడు. నీకు దారి కనిపించినప్పుడు ఆయనే నీ మార్గము. ఈరోజు ఈ వాగ్దానాన్ని నీ హృదయంలో పెట్టుకో. ప్రభువా, నీవు నా తోడు ఉన్నావు, నాకు భయము లేదు. చిన్న ప్రార్థన. యేసయ్యా, ఈరోజు నీ వాగ్దానాన్ని నమ్మి ముందుకు నడుస్తున్నాను ప్రభువా. నా యొక్క భయాన్ని తీసివేసి నీ శాంతిని, సమాధానమును నింపుము తండ్రి. యేసు నామంలో అడిగి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి, ఆమెన్. గుర్తించుకో, యేసు నీతో ఉన్నాడు. అదే నీ విజయానికి ఆరంభం.